ఇప్పుడు ఇంకొక మాట మీకు చూపిస్తాను చూడండి. యోబు గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చదువుదాం ఒకసారి. అమ్మ, దానికి భయం పుట్టించేది ఆ భీతి నొందకుండును, ఖడ్గమును చూచి.
వెక్కిరించి భీతి నొందకుండును. ఖడ్గమును చూచి వెనుకకు తిరగదు.
అమ్మ చూడండి, అశ్వం గురించి నేర్చుకుంటున్నాం కదా. ఇప్పుడు ఆ గుర్రం యొక్క లక్షణం ఎలాంటిదటంటే, దాన్ని ఏదైనా భయపెట్టడానికి దాని కళ్ళ ముందుకు ఏదైతే వస్తుందో దేవుడు భయపెట్టే దాన్ని బట్టి భయపడదట, ధైర్యంగా అది నిలబడగలుగుతుంది. ఆమేన్. సంగమా, సంఘ లక్షణం ఏంటి అంటే పాతాళ లోక ద్వారములు, అమ్మా పాతాళ లోక శత్రువులు నీ ముందు నిలవవు అని దేవుడు ముందే చెప్పాడు. నిన్ను ఏదైతే భయపెడుతుందో దానికి నువ్వు భయపడకుండా నిలబడుదువుగాక. ఆమేన్ చెప్పు గట్టిగా, హల్లెలూయా. ఈరోజు నిన్ను ఏది భయపెడుతుంది? రోగం భయపెడుతుందా? అప్పు భయపెడుతుందా? మాంత్రికల దెంపిట్ల ప్రభావం భయపెడుతుందా? చీకటి శక్తుల ప్రభావం నిన్ను భయపెడుతుందా? దెంపిట్ల లోక దెంపిట్ల మాటలు నిన్ను భయపెడుతున్నాయా? లోకంలో వస్తున్నటువంటి పోరాటాలు నిన్ను భయపెడుతున్నాయా? వాటికి నువ్వు భయపడక వాటిని ఎదిరించే వారిగా మనం అందరం ఉందుముగాక. ఆమేన్ చెప్పు గట్టిగా. నేను అంటున్నాను, భయపడితే ఇంకా భయపడతాయి అవి. అవునా కదా? అపవాదిని ఏం చేయాలి? మనము ఎదిరించాలి. వాడు నిన్ను భయపెట్టడానికి వస్తాడు. అయితే నువ్వేం చేయాలి? నువ్వు నన్ను ఏమి కూడా చేయలేవు. ఆమేన్. యేసయ్య నా కొరకు ప్రాణం పెట్టాడు. ఇదిగో యేసయ్య నా కొరకు పంచగాయాలతో గాయపరచబడ్డాడు. ఆయన నా కొరకు రక్తం కార్చాడు. ఇదిగో నా కొరకు విమోచన క్రయధనముగా ఆయన చెల్లించాడు. నేను నీకు భయపడను అని చెప్పగలగాలి. ఆమేన్ చెప్దామా గట్టిగా ఒకసారి? హల్లెలూయా, హల్లెలూయా. దేవుడురా, ఒకరోజు ఒక దైవజనుడు ప్రార్థన చేసుకున్నాడట, పడుకున్నాడట. దయ్యము వికృత ఆకారంలో వచ్చి ఆయన లేపుతుందంట. లేపితే దేవుని బిడ్డలారా, ఆయన దుప్పటి తీసేసరికి భయంకరంగా ఉందట. అది చూసి ఆయన ఉడుకు పడతలేడట, ఏమంటలేడట. నువ్వా ఏ పో అని మళ్ళీ దుప్పటి కప్పుకొని పడుకున్నాడట. సాతాను మూలకు ఏడ్చుడే ఏడ్చుడట. అరే ఎవరు ఏడుతుంటారా భయ్, ఏడుపు నేనైతే ఏడ్తలేను కదా అని పక్కకు పోయి మూలకు పోయి చూస్తే దేవుని బిడ్డలారా, సాతాను ఏడుస్తున్నాడ. ఎందుకు ఏడుస్తున్నావు అని అంటే, అందరు నన్ను చూసి భయపడితే నువ్వు భయపడతలేవు అని ఏడుస్తున్నావు. నిజంగా దేవుని బిడ్డలారా, ఒక దైవజనుడు సాక్ష్యం చెప్తే నేను విన్నాను. అర్థమవుతుందా? సాతాను మన దగ్గరికి రకరకాలుగా వస్తాడు. ఎలా వస్తాడో తెలియదు, ఏ ఆకారంలో వస్తాడో తెలియదు. కానీ మనం వాడికి భయపడకుండా ఉందుముగాక. ఆమేన్.
నేనంటున్నా, ఏ వ్యాధి నిన్నేమి చేయలేదు, ఏ పరిస్థితులు నిన్నేమి చేయలేవు, ఏవి కూడా నిన్ను పతనావస్థకు తీసుకురాలేవు, ఏవి కూడా నిన్ను నాశనం చేయలేవు. ఎందుకంటే నువ్వు యేసు అనే రక్తం అనే కోటలో నువ్వు ఉన్నావు, యేసు అనే గాయాలలో నువ్వు ఉన్నావు. ఆ పావురం ఎక్కడ ఎగురుతుందంటే బండ సందులలో ఎగురుతుంది. బండ సందులలో ఉన్న పావురాన్ని ఏది ముట్టలేదు, ఏది దరిచేయలేదు, ఏది హాని చేయలేదు, ఏది దాన్ని నేలమట్టం కూల్చలేదు. కారణం ఏంటంటే అది బండ సందులో ఉంది కనుక. ఆమేన్. సంగమా, నీ భక్తికి దేవునితో మాట్లాడుతున్నాడు. నీ భక్తి ఈ రోజు నీకు ధైర్యం పుట్టించునుగాక. ఆమేన్. నేను ఇంత ప్రార్థన చేస్తున్నాను, ఇంత దేవునితో సహవాసం చేస్తున్నాను, దేవుని సన్నిధిలో యథార్థంగా బతుకుతున్నాను. ఇదిగో నా దేవుడి లాంటి వాడి నుంచి కాపాడుతాడు, నన్ను తప్పిస్తాడు, నన్ను విడిపిస్తాడు, నన్ను ఆశీర్వదిస్తాడు అన్న ఒక గొప్ప ధైర్యంతో ఆయన గాయాలలో ఉండగలిగితే ఏది కూడా నిన్ను ముట్టలేదు. ఆమేన్ చెప్దామా గట్టిగా ఒకసారి? హల్లెలూయా. రథాశ్వం ఏం చేస్తుందట? అమ్మా, భయపడుతుందా? భయపెడుతుందా? నేను భయపడను అంటుంది డైరెక్ట్. ఖడ్గాన్ని చూసినా భయపడదట. అమ్మా, మనం దేన్ని నేర్చుకోవాలి, దీన్ని బట్టి దేన్ని నేర్చుకోవాలంటే మనం కూడా దేనికి భయపడుకుందుముగాక. ఆమేన్. ఏది వచ్చినా దేనికి భయపడకూడదు. అమలారా, అర్థమవుతుందా? నీ పక్క వారికి చేయించి చెప్పు, దేనికి భయపడకని చెప్పు గట్టిగా. చెప్పండి గట్టిగా, సీరియస్ గా చెప్పు, దేనికి భయపడకని చెప్పు. ఆమేన్, హల్లెలూయా. సంగమా, ఒకటే మాట ఈరోజు ఆ అశ్వం మనకు నేర్పిస్తున్న మాట ఏంటంటే దేనికి భయపడకూడదు. ఒక్క చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగించేస్తాను. దేవుని బిడ్డలారా, అది సౌలు రాజు కాలం. గొలియాతు అనేవాడు ఉన్నాడు. అమ్మ, ఎన్ని రోజులండి? నలభై రోజులు రాత్రి పగలు వాడు ఏం చేస్తున్నాడట? ఇశ్రాయేలుని ఏం చేస్తున్నాడు? భయపెడుతున్నాడు. అవునా కదా అమ్మా? అందరు భయపడితే వాడు ఒక్కడుగేస్తే ఇశ్రాయేలును పది అడుగులు వెనక్కేస్తున్నారు. నేను అంటున్నాను, కానీ ఆ యుద్ధ రంగంలోనికి దావీదు అడుగు పెట్టగలిగాడు. ఆ కేకలు అందరికి భయం పుట్టిస్తుంటే, ఆ అడుగు వేస్తున్నప్పుడు ఆ అడుగు అందరి గుండెల్లో గుబులు పుట్టిస్తే దావీదుకు మాత్రం రోషం పుడుతుంది. ఏదైతే భయపెడుతున్నాడో దానిని భయపెట్టేవాడిగా దావీదు నిలబడగలిగాడు. ఆమేన్ చెప్దామా గట్టిగా? హల్లెలూయా, హల్లెలూయా. నేను అంటున్నాను సంగమా, నీ మీద ఉన్న అభిషేకం చాలా ప్రత్యేకమైంది. దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, నీ తల మీద ఉన్న కృప చాలా ప్రత్యేకమైంది. దేవుడు నీకు ఇచ్చినటువంటి దేవుడి అభిషేకం చాలా ప్రత్యేకమైంది. అభిషేకంతో అడుగు వేయి, అభిషేకంతో నిలబడు, అభిషేకంతో ముందుకు అడుగు వేయగలిగితే, నేను అంటున్నాను, ఏదైతే నిన్ను భయపెట్టిందో దానిని నువ్వు భయపెట్టడానికి దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు. ఆమేన్. దావీదు దేవుని బిడ్డలారా ఆ యుద్ధరంగంలోనికి వెళ్ళాడు. తన దగ్గర ఉన్నటువంటి ఐదు రాళ్లలో ఒక రాయిని తీసి వడిసలో పెట్టి తిప్పి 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 ఏం చేశాడట? అమ్మ చెప్పండి, అమ్మ చెప్పండి ఒకసారి.
గొల్యాతు నొసట నువ్వు ఇక్కడ తగలగానే వాడు బోర్ల బొక్కలు పడిపోయాడు. ఇప్పుడు ఏమైపోయింది? అప్పటి వరకు గర్జించిన స్వరం ఏమైపోయింది? నోరేమైంది? మూయబడింది. చిటికలు వేసిన చెయ్యి ఏమైపోయింది? దేవుడు నిర్జీవమైన చెయ్యిగా మారిపోయింది. అప్పటి వరకు దేవుడు ప్రగల్భాలు పలికినటువంటి వాడు నేలమట్టం అయిపోయాడు. సాతాను కూడా అంతే, ఎదిరించే వాడు వచ్చేంత వరకు అలా ఎదురిస్తూనే ఉంటాడు. కానీ ఒక్కసారి అభిషేకము చేత, కృప చేత, వాక్య బలము చేత నువ్వు నిలబడగలిగితే, ఆయన రక్తంలో నువ్వు ఉండి నిలబడగలిగితే ఏది కూడా నిన్ను పడగట్ట జాలదు.